సాదికన్న గారికి నమస్తే. ఆయన ఎక్కడికి వెళ్ళలేదు. ఉష గారితో మాట్లాడుతున్నప్పుడు అన్నాను, మీ మనసులోనే ఆయన ఉన్నారు, మనందరి మనసుల్లోనూ ఉన్నారు. అంటే కొంతమంది మరణించిన తర్వాత తెలియరు, మరణించిన తర్వాత జీవించిన గొప్ప వ్యక్తి నా దృష్టిలో ఆయన. పిల్లల గురించి ఆయన తపన పడడం, పేదరికాన్ని చూసి ఆ పోస్ట్ చూస్తేనే దుఃఖం వచ్చేది ఒక్కోసారి. అంటే ఆయన ఆయన చేయడం కాదు, పది మందితో కూడా చేయించేంత సమర్థత, శక్తి, ఆలోచన ఉన్నటువంటి మంచి మిత్రుడు. యాకోబ్కి మిత్ మిత్రుడైనప్పటికీ కూడా అంతకంటే ఎక్కువగా అభిమానించేదాన్ని. అంటే ఆయన కలుపుకునే తత్వం, మనుషులతో ఆయన మెలిగే తీరు, సమాజం పట్ల ఆయనకున్న బాధ్యత, ఇవన్నీ కూడా మనం ఎప్పటికీ మర్చిపోలేనిది. నిజానికి ఈరోజు ఇక్కడ ఇలా కలుసుకోవడం బాగాలేదు, కానీ ఇలాగన్నా కలుసుకోకపోతే ఎలా అనేసి ఇది ఏర్పాటు చేశారు. సాదికన్నను ఎప్పటికీ మనసులోనే అలా చిరంజీవిగా ఉంచుకుంటానని చెప్తూ thank you.